ఇండియాలోనే అతిపెద్ద దత్తాత్రేయ స్వామి విగ్రహం ఉన్న ప్రదేశం శ్రీపాద వల్లభాపురం.
నమస్కారాలు చేసేవాడు. అక్కడ నుంచి కింద ధ్యాన మందిరం అని ఓపెన్ చేశారు ఇప్పుడే. అందులో ధ్యానం దర్బార్ నడిపేవాడు. దర్బార్ అంటే చుట్టుపక్కల పల్లె వాళ్ళు వచ్చేసి వాళ్ళకి మంచి విషయాలు చెప్పడము, వాళ్ళని ఆశీర్వదించడము, వాళ్ళని భక్తి మార్గంలో నడపడం అలా చేసి మధ్యాహ్నం భిక్ష చేసుకొని కురుపురం పోయేవాడు. ఎవరు వెళ్ళినా కానీ ఐదింటికే దర్శనం రిటర్న్ పంపించేవాడు. అలా స్వామి నడియాడిన స్థలం. దీన్ని తొంభై ఎనిమిదిలో విఠల్ బాబా గారు కురుపురం వచ్చి పాలన చేయడానికి వచ్చారు. గురు చరిత్ర వచ్చినప్పుడు అక్కడ రూమ్లు వేసుకొని అన్నదానం చేద్దామని వచ్చిన భక్తులుగా చేస్తా అంటే వాళ్ళు వద్దన్నారు. గుడి వాళ్ళు వద్దని నదిలో కూర్చుంటే ఇక్కడ ఇక్కడ కట్టమని ఆయనకు ఆదేశం వచ్చింది తొంభై ఎనిమిదిలో. దీన్ని తొంభై తొమ్మిదిలో ఎంక్వైరీ చేస్తే అంత గవర్నమెంట్ స్థలం ఉంది, గవర్నమెంట్ దగ్గర తీసుకొని తొంభై తొమ్మిదిలో దీన్ని విఠల్ బాబా గారు స్థాపన స్థాపన చేశారు. ఫస్ట్ క్షేత్రపాలుడు కాలభైరవుడు ఉంటారు, అది దర్శనం చేసుకున్న తర్వాత ధ్యాన మందిరం, తర్వాత త్రిశూల మందిరం అంటారు. అక్కడ మీరు చూశారు కదా, అది నదిలో సూర్యనమస్కార ఫలితంగా దొరికిన శిల. ఆ శిలపై ఔదుంబర చెట్టు ఉంటుంది, త్రిశూల ఆకారం ఉంది. ఆ ఆకారం కింద దత్తాత్రేయ స్వామి కూర్చొని ధ్యానం చేస్తాము. స్వామీజీకి దర్శనం ఇచ్చారు. ఈ క్షేత్రం నిర్మించడం విఠల్ బాబా గారు ఏం చెప్పారంటే, ఒక సమస్యలు కానీ, కోరికలు కానీ, ఉద్యోగం కానీ, పెళ్లి కానీ, ఏదైనా ఇంట్లో ఉన్న సమస్యల గురించి వెనకాల మేడి చెట్టు గుడి రెండు కలుపుకొని ఇరవై ఇరవై ప్రదక్షిణాలు చేసుకుంటే అనుకున్న కోరికలు తీరిపోతాయని విఠల్ బాబా గారు సంకల్ప చేశారు. ఆ తర్వాత కోరిక నెరవేరిన తర్వాత వచ్చి నూట ప్రదక్షిణాలు చేసుకోవాలని చెప్పారు. అలా తర్వాత కింద అనఘాదేవి అంటారు. అనఘాదేవి అంటే శ్రీచక్రం, దత్తాత్రేయ భార్య ఆమె అనఘాదేవి. అక్కడ శ్రీచక్రం ఉంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామి. ఇది శాలిగ్రామ శిల చక్రమైంది. ఇంత పెద్ద విగ్రహం మన ఇండియాలో ఎక్కడా లేదు దత్తాత్రేయ స్వామి. ఆరున్నర అడుగులు ఉంటారు స్వామీజీ. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే గురు దత్త జయంతికి పూజలు జరుగుతాయి, గురు పౌర్ణిమ, నవరాత్రులు అటువంటి జరుగుతాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే జనవరి ఒకటి నుంచి జనవరి పదిహేను వరకు మాత్రం స్వామిపై సూర్యకిరణాలు పడతాయి. ఆ దర్వాజపై రంధ్రం ఉంది. అక్కడ నుంచి ప్రతిరోజు నిత్యం ఆరున్నర నుంచి ఏడున్నర లోపల స్వామిపై సూర్యకిరణాలు పడతాయి. ఇక్కడ శిరస్సు నుంచి పాదాల వరకు.
జనవరిలో. జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు.
ఆ మకర సంక్రాంతి ఉత్తరాయణ నుంచి దక్షిణ నుంచి ఉత్తరమైన పుణ్యకాలం ఉంటుంది కదా, ఆ సమయంలో
జనవరి ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు సూర్యకిరణాలు స్వామి మీద పడతాయి.
ఉమ్. సూర్యకిరణాలు.
ఇది క్షేత్ర స్థలం. ఇది విఠల్ బాబా గారిని ఆయన సమాధి మందిరం ఉంటుంది. మీరు తర్వాత గురుపౌర్ణిమ వచ్చినప్పుడు దర్శనం చేసుకోవచ్చు.